నమ గురు జయగురు నమ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పద్నాలుగో తారీఖు రాత్రి సుమారుగా తొమ్మిది పది గంటల మధ్యలో మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు ఏదైనా ఒక శుభగ్రహం శుభగ్రహమే అది మంచి చేసిన చెడు చేసిన జాతకుడికి చివరికి ఆనందాన్ని సంతోషాన్ని మిగిలిస్తూ ఉంటుంది ఏదన్నా ఒక శుభకార్యం జరగాలన్నా గృహంలో సంతాన సంఖ్య పెరగాలన్నా అలాగే ఒక వివాహం జరగాలన్నా కంపల్సరిగా గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది నాడీ శాస్త్ర ప్రకారం గురువు జీవకారకుడు గురువు ఏ రాశిలో ఉంటే ఆ కారకత్వాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది మరి ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం యొక్క ఫలితాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది సుమారుగా గురుగ్రహం శుక్రగ్రహంతో కలిసినప్పుడు అది స్త్రీ జాతకం అయితే ఆమె చాలా అందంగా సౌందర్యంగా మంచి లక్షణాలు కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది అది మగవారి జాతకంలో గురు శుక్రుడితో కలిసినప్పుడు చాలా అందమైనటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఆర్థిక పరంగా మంచి కుటుంబం నుంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది అలాగే గురు శని గ్రహంతో కలిసి ఉన్నప్పుడు అది ఎవరి జాతకమైనా స్త్రీ జాతకం అయినా పురుష జాతకమైనా కంపల్సరిగా జాతకుడు ఏదైనా ఒక మంచి వృత్తిలో స్థిరపడతాడు అంటే చిన్న స్థాయిలో ఉద్యోగంలో ప్రవేశించి అంచలించలుగా వెదలడం జరుగుతుంటుంది అంటే మీ జాతక చక్రంలో గురువు శని కలిసి ఉంటే అది ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడి వృత్తిలో అటు బ్యాంకింగ్లో కానీ అటు ఉపాధ్యాయ వృత్తిలో కానీ ఆధ్యాత్మికత కలిగినటువంటి వృత్తుల్లో ఉండే అవకాశం ఉంటుంది బట్ కాలానుగణంగా వృత్తులు మారినప్పుడు కూడా మంచి మేధవి మేధావి వర్గానికి చెందిన వృత్తిలో ఉండడం జరుగుతూ ఉంటుంది మరి ప్రస్తుతం ఈ గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అంటే మిథునం అన్నది ఒక విధంగా చాలా ఎడ్యుకేటెడ్ సంబంధించింది వ్యాపారానికి సంబంధించింది విదేశ ప్రయాణానికి సంబంధించింది కమ్యూనికేషన్ సంబంధించింది ఈ రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఆటోమేటిక్గా జాతకుడికి కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి కొత్త కొత్త వ్యాపార అవకాశాలు వస్తుంటాయి విద్యా విషయాల్లో కొత్త విషయాలు తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది సరే ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలించినప్పుడు మిథున రాశిలో ముందుగా గురువు కుజగ్రహ నక్షత్రం అయినటువంటి మృగశిరలో ప్రవేశిస్తాడు దానివల్ల ఈ కుజుడు సంబంధించినటువంటి ఫలితాలంటే ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవడం ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం అలాగే అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడడం ముఖ్యంగా రుణాల నుంచి బయటపడతారు ఎప్పుడు ఈ గురువు మన మృగశిర మూడు నాలుగు నక్షత్రాల్లో సంచరించినప్పుడు దాని తర్వాత రాహుగ్రహ నక్షత్రం అయినటువంటి ఆరుద్రలోకి గురువు ప్రవేశిస్తాడు ఇది జాతకుడికి కొత్త అనుభవాన్ని ఇవ్వడం జరుగుతూ ఉండదు ఒక సాఫ్ట్వేర్ రంగంలో కానీ సినిమా పరిశ్రమలో కానీ మెడికల్ రంగంలో కానీ ప్రవేశించడానికి జాతకుడికి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది అయితే రాహు ప్రభావం వల్ల జాతకుడు కొద్దిగా అనెతికలుగా చట్టానికి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంది బట్ కానీ విదేశ అవకాశాలు చాలా బలంగా వస్తాయి విదేశ మిత్రులు పరిచయం అవుతారు విదేశంలో ఉన్నటువంటి మిత్రులు సహకరిస్తారు విదేశ అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది అదే ఆరుద్ర నక్షత్రం తర్వాత పునరుస నక్షత్రం అంటే జన్మ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు గురువు అంటే ఇంచుమించుగా ఒకటి రెండు మూడు నక్షత్రాలు సొంత నక్షత్రం మీద ప్రవేశించినప్పుడు జాతకుడు చాలా సర్వశుభాలని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది సొంత నక్షత్రం మీద ఉన్నప్పుడు తను స్వతంత్రంగా గురువు దేని దేని కారకుడు అవుతుంటాడు ధనకారకుడు అవుతుంటాడు అలాగే సంతాన కారకుడు విజ్ఞాన కారకుడు జ్ఞానకారకుడు సౌభాగ్య కారకుడు ఐశ్వర్యకారకుడు అలాగే మీరు చేయనటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో ఇచ్చే విధంగా గురుగ్రహం అనుగ్రహం ఉంటే సాక్షాత్తు విష్ణుమూర్తి దక్షిణామూర్తి దత్తాత్రేయుడు యొక్క అనుగ్రహం ఉన్నట్టే జాతకుడికి కలిసి వస్తుంది బట్ ఏదైనా ఈ గురుగ్రహ మార్పు మిథున రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో అటు ఒకటి మిత్ర నక్షత్రం అలాగే గురువు సొంత నక్షత్రం రాహు అన్నది కొద్దిగా ఇండీసెంట్ ప్లానెట్ కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాతకుడికి అనుకూలంగాను ప్రతికూలంగా ఉంటుంది అది ఆ ఆ భావాలను బట్టి ఉంటుంది కొంతమందికి అనుకూలంగా ఉంటుంది కొంతమందికి ప్రతికూలంగా ఉంటుంది అది మనం రాశుల గురించి ఏ రాశికి ఆ రాశి తెలుసుకున్నప్పుడు వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని గోలకేషంగా పరిశీలిద్దాం అలాగే మిథున రాశులు మిగతా రాశుల వారికి ఏ భావం అవుతుందో ఆ భావం వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది అలాగే మిథున నుంచి తులారాశిని చూస్తాడు అంటే తులారాశి కారకత్వాలు సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి బాగుంటుంది అలాగే విదేశ ప్రయాణాలు చేస్తారు కొత్త విద్య నేర్చుకునే ప్రయత్నం జరుగుతుంది ఇంకా అలాగే కుంభరాశిని కూడా వీక్షిస్తాడు ఇది సాధారణంగా ఏంటంటే కొత్త ఉద్యోగానికి ఆర్థిక పరంగా విజయానికి కూడా అవుతుంటుంది అంటే ఇవన్నీ ఎవరికి ఏ భావం వస్తే ఆ భావ అంటే ఈ మల్టిపుల్గా యాక్ట్ చేస్తాడు గురువు ఎక్కడుంటే అక్కడే కాకుండా తను ఏ ఏ భావాన్ని చూస్తుంటాడో ఆ భావ ఫలితాలు కూడా జాతకుడికి గోచార రీత్యా అందించడం జరుగుతూ ఉంటుంది అలాగే మళ్ళీ ధనుసు రాశిని వీక్షించడం వలన ఆ ధనుసు రాశి వారికి మిగతా ధనుసు రాశి ఏ రాశికి మిత్ర రాశి వారికి వీళ్ళందరికీ కూడా అంటే గురువు మల్టిపుల్గా ఇంచుమించుగా అన్ని భావాలకి ఏదో ఒక విషయంలో మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటారు కాబట్టి అందరే ప్రతి ఒక్కరు కూడా గురువు యొక్క మార్పు కోసం చూస్తూ ఉంటారు అంటే గురువు ఎప్పుడు మారుతాడో మనకు అనుకూలంగా ఉంటుందని ఎదురు చూస్తూ ఉంటారు ఒక మంచి శుభముహూర్తం కుదరాలన్నా అలాగే ఒక మంచి వివాహం సక్తస్ అవ్వాలన్నా గురుబలం తప్పనిసరిగా ఉండాలి మరి అటువంటి గురువు ఈ నెల పదిహేనో తారీఖు నుంచి పూర్తిగా మిథున రాశి వారి మీద తన ఫలితాన్ని ప్రభావాన్ని చూపుతున్నాడు మిథున రాశితో పాటు ఇందాక చెప్పిన విధంగా మరొక మూడు రాశుల మాది కూడా తన శుభ ఫలితాన్ని చూపడం జరుగుతుంటుంది బట్ కూలంకషంగా డీటెయిల్గా ఏ రాశికి ఆ రాసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం స్వస్తి శ్రీమాత్ర ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి సప్తమ స్థానంలో ప్రవేశించినటువంటి గురువు ఒక విధంగా ఒక సంవత్సరం తర్వాత మళ్ళా గురువు వీళ్ళకి అనుకూలమైన స్థానంలోకి రావడం జరిగింది ధనుసు రాశి వారికి గురువు రాశ్యాధిపతి అలాగే సప్తంలోకి వచ్చి రాశిని వీక్షిస్తూ ఉన్నాడు అందువల్ల ఈ రాశి వారికి గురువు స్వక్షేత్రంలో ఉంటే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది ఏదైనా ఒక ఆరోగ్యంగా ఉండాలన్నా ఐశ్వర్యంగా ఉండాలన్నా ఒక మంచి ఉద్యోగం లభించాలన్నా మరి రాసి లగ్నం కరెక్ట్గా బలంగా ఉంటే అన్నీ సమకూరడం జరుగుతుంటుంది మరి ఈ సమయంలో ఈ జాతకుడికి ఏదైనా స్వీకరించడానికి అనుకూలంగా ఉంది వివాహానికి రెడీగా ఉన్నాడు ఉద్యోగానికి అనుకూలంగా ఉంది మంచి ఆరోగ్యం కూడా ఉంది మరి ఇప్పుడు జాతకుడు ఏదైనా గతంలో ఏదైనా చిన్న చిన్న బలహీనతలు ఉన్నా వాటి బయటపడతాడు తన యొక్క నడవడిక వేషధారణ అన్నింటిలో కూడా మార్పు వస్తుంది దైవభక్తి పెరుగుతుంది పెద్దల్ని గౌరవిస్తాడు మంచి నడవడిక కలుగుతుంది ఇది విద్యార్థులకు బాగా ఉపయోగపడుతూ ఉంటుంది ఎవరైతే ఉద్యోగులు నిరుద్యోగులు విద్యార్థులు ఉంటారో వారిలో క్రమశిక్షణ పెరిగి వారు చేపట్టినటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతుంది ఇంకా సప్తమంలోకి వచ్చాడు కదా గురువు సప్తమమే వివాహం లేదంటే కొత్తగా పరిచయం లేదంటే వ్యాపారం మరి ఈ రాశి వారు ఏదన్నా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలన్నా ఇండివిజువల్గా మీకు మీరే బాస్గా ఏదన్నా సొంతంగా ప్రారంభించాలన్నా ఇది కేవలం మీకు చాలా మంచి సమయం వివాహానికి వాయిదా పడుతున్న వివాహాన్ని ఏదో ఒక నిర్ణయంతో వివాహం నిశ్చయించుకోవడానికి మంచి మంచి సంబంధాలు రావడానికి ఇది కారణమవుతుంది అలాగే మరి ఏదైనా మీరు ఎవరినైనా సాంప్రదాయబద్ధంగా సేమ్ క్వాలిఫికేషన్ ఉన్నవాడిని ఇష్టపడి ఉంటే వారితో వివాహం జరగడానికి పెద్దలు కూడా మీకు సంపూర్ణంగా అంగీకరిస్తారు ఇక్కడ సప్తం అంటే దశమ దశమం అంటే వృత్తి స్థానానికి వృత్తి స్థానం కాబట్టి వృత్తిలో అభివృద్ధి కలుగుతుంది మీకు ఒక మంచి నైపుణ్యం కలిగినటువంటి సహ ఉద్యోగులు సహకరిస్తారు మీకు కొత్త సంస్థలో మంచి ఉద్యోగం కూడా దొరుకుతుంది ముఖ్యంగా గృహం చతుర్థానికి చతుర్థమే సప్తమం అందువలన మీరు ఏదైనా గృహం కొనుక్కోవాలన్నా నిర్మించుకోవాలన్నా ఇంటి స్థానం కొనుక్కోవాలన్నా ఇది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది ఇంటిలో ఉన్నటువంటి పరిస్థితులు చాలా వరకు చక్కబడతాయి గృహ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది ఇంట్లో ప్రతిరోజు పూజాది కార్యక్రమాలు చేసుకుంటారు దేవుడు వరకు ప్రత్యేకంగా గది నిర్మించుకొని ప్రశాంతంగా పూజ చేసుకుంటారు ఈ పూజ చేసుకునే కార్యక్రమానికి మీ భార్య మీ పిల్లలు కూడా సహకరిస్తారు గృహమే ఒక దేవాలయంగా మారే అవకాశం ఉంది అంటే మొత్తం మీద సప్తంలో కంటే మిథున రాశిలోకి వచ్చినటువంటి గురువు మొత్తం అటు రాశిని అటు భావాన్ని అలాగే మీ యొక్క దశమ భావాన్ని శుభపరచడం వల్ల ఇవన్నీ కూడా అనుకూలిస్తాయి ఏదన్నా ఒక జీవితంలో ఒక మానవుడు సక్సెస్ఫుల్గా వెళ్ళాలంటే కేంద్రాలు బలంగా ఉండాలి కేంద్రంలో ఏదో గ్రహం ఉంటే ఆ గ్రహ కారకత్వం ద్వారా జాతకుడు జీవితంలో పైకి వస్తారు ఇప్పుడు ఆ గురువు రావడం వల్ల మీ జన్మ జాతకంలో కేంద్రంలో ఉన్న గ్రహాలు కూడా గురువు ద్వారా జీవత్వాన్ని బలాన్ని పుణ్యాన్ని పొంది మీకు అవి సహకరిస్తామంట అంటే అక్కడ కూడా మీ జన్మ జాతకం కూడా ఇంపార్టెంట్గా చూసుకోవలసి ఉంటుంది దానికి ఈ గురువు సహకరించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ జాతకంలో మీరు పొందవలసినటువంటి ఫలితం ఇప్పుడు పొందుతారు ఇక మిగతా భావాలు ఏంటంటే మరి ఏడు మూడు పదకొండు అందువలన ఈ పెళ్లి కార్యక్రమాలు దానికి సంబంధించినటువంటి ఇన్విటేషన్లు బంధువుల్ని పెట్టడం వివాహం తర్వాత భార్యాభర్తలు అన్యోండత ఇవన్నీ కూడా మీకు ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది సో అలాగే మీకు ఒక మంచి స్నేహితుడు కానీ ఒక మంచి పార్ట్నర్ కానీ లభించడం వల్ల మీ యొక్క అంటే మీ వ్యాపారానికి మీ జీవనోపాధికి మీ జీవన అభివృద్ధికి కారణమవుతుంటుంది అలాగే ఒక మంచి మిత్రుడు ఉండడం వలన సమయానికి చేదోడు వాళ్ళుగా మీకు ఎంత ధనం అవసరం వచ్చినా ఇంకోటి అవసరం వచ్చినా వారు మీకు సహకరించి మీ పనులు పూర్తయ్యేదాకా మీతో ఉండి అంటే మీకు ఒక మంచి మిత్రుడు లభించవ లభించడం వలన మీకు ఎటువంటి అవసరం వచ్చినా ధనం అవసరం వచ్చినా మీకు పూర్తిగా సహకరించి దానికి తగు విధంగా సంపూర్ణ సహకారం అందిస్తాడు ఆ పని పూర్తయ్యేదాకా మీతో ఉండి చాలా వరకు మీకు సహకరించే అవకాశం ఉంది అంటే మొత్తం మీద మీకు ఒక మంచి సహాయకుడు ఒక సోదరుడు లాంటి వాడు దొరికే అవకాశం ఉంటుంది అంటే సాధారణంగా ధనుసు రాశి వారు ఏదైనా ఒక పని చేయాలన్నా ఒక బహుత్తర కార్యక్రమం చేపట్టాలన్నా కంపల్సరిగా కంపల్సరీగా వీరికి ఎవరో ఒకరు సహకరిస్తూ చేదోడు వాదోడుగా ఉండాలన్నమాట అలాగా ఉన్నప్పుడే వీడు ఆ సక్సెస్ను పూర్తి చేయగలుగుతారు కాబట్టి కంపల్సరిగా మీ జీవితంలో ఒక సరికొత్త మార్పు ఈ సమయంలో రాబోతుంది మంచి మిత్రులు ఏర్పడటం వల్ల మీలో ఉన్నటువంటి ప్రావీణ్యాన్ని కూడా మీకు తగినటువంటి గుర్తింపు వస్తూ ఉంటుంది ఏదైనా ఒక వ్యక్తి ఒక గురువు ఒక అడ్వకేటు ఒక టీచరు చాలా గొప్పవాడు మంచివాడు అని పేరు ఎప్పుడు వస్తుంది వారి యొక్క శిష్యులు మంచి ప్రతిభ సాధించినప్పుడు ఆ గురువుకి మంచి గుర్తింపు రావడం జరుగుతుంటది ఈ విషయంలో ఇప్పుడు మీకు మీరు ఏ వృత్తిలో ఉండడం అండి కంపల్సరీగా మీకు మీ సహాయకుల వల్ల మీకు మంచి నేమ్ వస్తుంది తద్వారా మీరు ఆర్థిక పరంగా చాలా గొప్పగా మీ యొక్క జీవితాన్ని మళ్ళా ఇచ్చి మించుగా ఒక సంవత్సరం పాటు ఇది చాలా బ్యాక్గా ఉండిపోయింది ఆరో స్థానంలో కూలి ఉండడం వల్ల కొంతమందికి రుణ ప్రయత్నాలు రుణాలు చిన్న చిన్న కోర్టు సమస్యలు ఇబ్బందులు ఏర్పడ్డాయి ఇప్పుడు ఇవన్నీ తొలగి సంపూర్ణంగా మీరు కొత్త జీవితం ప్రారంభించడానికి ఈ గురువు మీకు సంపూర్ణంగా సహకరించడం జరుగుతుంది స్వస్తి ఏదైనా ఒక గ్రహం ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారినప్పుడు కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను ఉండొచ్చు బట్ ఏదైనా ఏ జాతకం ఏ గ్రహం కూడా ఎవరికి అపకారం చేయదు అలాగే ఎవరికి పూర్తిగా ఉపకారం చేయదు మనం చేసుకున్న దాన్ని బట్టి ఆ గ్రహాన్ని మనం అనుసరించిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది ముఖ్యంగా గురువు అంటే గ్రహ అనుగ్రహం కోసం మీరు చేయవలసింది ముఖ్యంగా ఏంటంటే దత్తాత్రేయుని యొక్క ఆరాధన అంటే ఏదైనా గాంగాపురం పిఠాపురం లాంటి క్షేత్రాలు దర్శించడం గురువుకి ప్రతిరూపమైనటువంటి సాయిబాబా గారు రాఘవేంద్ర స్వామి అలాంటి క్షేత్రాలు కూడా దర్శించడం అంటే మీకు ఎవరైతే విద్య నేర్పారో ఆ గురువుని ఆశ్రయించి ఆ గురువుకి సేవ చేయడం అలాగే ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీ తల్లిదండ్రులను సేవ చేయడం ద్వారా వారికి వారిని పూజించడం అంటే పెద్దగా ఏమీ పూలు తెచ్చి పూజించక్కర్లేదు వారి యోగక్షేమాలు తెలుసుకొని వారిని నిందించకుండా గౌరవంగా చూస్తే చాలు ఈ విధంగా మీరు తల్లిదండ్రుల్ని విద్య నేర్పిన గురువుని ఆ దత్తాత్రేయుల వారిని పూజించడం వలన గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది అలాగే మీరు ఈ త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు కుదరదు అన్నప్పుడు డైరెక్ట్గా విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి శివుడు అలాగే దక్షిణామూర్తి ఈ విధంగా పూజించడం వల్ల కూడా మీకు కంపల్సరీగా గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది వీటన్నిటికన్నా సూక్ష్మంగా మనం ఈ రెమెడీ చేసినప్పటినే ఫలితం రావాలి అనుకున్నవాడు గోసేవ మీరు ఏదైనా గోశాలకు వెళ్ళి గోవుని దర్శించి అంటే గోవుకి సేవ చేయాలి ఆ గోశాలు శుభ్రంగా తుట్టడం ఆ గోవుకి శుభ్రంగా మంచి గాలి తగిలేగా ఓ పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం అక్కడ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ సేవ చేయడం వలన ఇమీడియట్ గా మీకు పటితం రావడం జరుగుతూ ఉంటుంది ఆ విధంగా చేయినా పర్వాలేదు ఏదన్నా మరి ఒక దేవాలయాన్ని చాలా శుభ్రంగా పరిశుభ్రంగా తుడిసి సీకుడితో తుడిసి కల్లాపు జల్లి ఆ దేవాలయాన్ని సేవ చేసిన మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది ఒక మాట ఏంటంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటేనే మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి గురుగ్రహ అనుగ్రహం లేని రోజు మీరు ఏ గ్రహానికి ఏ దేవతకి ఎన్ని రకాలు పూజ చేసినా ఏ విధంగా కూడా ఫలితం లభించదు స్వస్తి